మంచి కథ ఒకటి చూపించు.
అస్కర్ బాయ్, నేనే మిమ్మల్ని కలవాలనుకున్నాను. ఎలా ఉన్నారు?
అదా చాలా నమ్మానులే. మూడు కోట్లు అప్పు తీసుకున్నారు, కనీసం మర్యాదకి ఒక్క ఫోన్ కూడా చేయలేదు.
సార్ ప్లీజ్, ఒక రెండు నెలలు టైం ఇవ్వండి సార్. సార్ సినిమా అనుకున్నంత బాగా రాలేదు. వీలైనంత త్వరగా డబ్బులు రెడీ చేసి మీకు ఇచ్చేస్తాం, ప్లీజ్.
సరే, అప్పటిదాకా ఏం చేయను? ఆ కార్ తాళం తీసుకొచ్చి ఇవ్వండి, అప్పుడే బాధ్యత వస్తుంది.
ఏ అస్కర్ బాయ్,
ఉమ్?
కొంచెం టైం ఇవ్వండి, నేను సెటిల్ చేసేస్తాను.
అరే బయటే నిలబడి మాట్లాడుకుంటున్నారేంటి? లోపలికొచ్చి మాట్లాడొచ్చుగా.
అవునవును, త్వరలో లోపలికి వచ్చేస్తానులే.
ఆది ఈవెంట్ కోసం పిలుస్తున్నారులే, మనకెందుకు, మనం లోపలికి వెళ్దాం రండి.
అలాగా, అది సరే.
అస్కర్ బాయ్, అమ్మ లోపల ఉన్నారు. ఈ విషయం తెలిస్తే బాధపడతారు.
అనవసరంగా మాట్లాడి సమస్యని పెద్ద చేయకండి. ఈ బళ్ళన్నీ అమ్మినా కూడా మీరు నాకు ఇవ్వాల్సిన అప్పు తీరదండి.
ఆది, ఇప్పుడు మనం వాళ్ళకి కార్ ఇచ్చేద్దాం. అంటే ఇప్పుడు మనకి ఫండ్స్ ఏవి రావు కదా.